హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు మన ఛానల్లో ఏంటంటే చిక్కుడుకాయ పచ్చిరొయ్యలు ఫ్రై చేస్తున్నానండి. చూడండి, దానికి ఏమేం కావాలో ఏంటో చూపిస్తాను, చూడండి రండి. ఈ చిక్కుడుకాయ ఫ్రై పప్పులోకైనా, పప్పుచారులోకైనా, రసంలోకైనా, చపాతీకైనా, దేనికైనా కమ్మగా ఉంటుందండి. వేసుకు తింటే చక్కగా తినేస్తారు. చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా చక్కగా తినేస్తారు. చేసుకోండి. అదిగండి పావు కేజీ చిక్కుడుకాయలు గిల్లుకుని కడిగి పెట్టుకున్నానండి. స్టవ్ మీద పెట్టాను. రెండు గ్యాసు వాటర్ వేసి పొయ్యి మీద పెట్టితే ఉడుకుతాయండి. 2-3 నిమిషాలు ఉడికించాలి. ఉడికించండి మీరు. నేను ఉప్పు వేసి ఉడికిస్తున్నానండి. మీరు పసుపు కూడా కావాలంటే వేసుకోండి, నేను వేయలేదు పసుపు. అయ్యండి ఈ అర కేజీ పచ్చిరొయ్యలండి చేస్తే పావు కేజీ పప్పు అయింది. అవి కూడా శుభ్రంగా చేసేసి కడిగి పెట్టుకోవాలి పక్కనే. దాంట్లో కూడా మీరు పసుపు ఉప్పు వేసుకోవాలంటే వేసుకోవచ్చండి, లేకపోతే అలా పక్కన పెట్టుకోండి. ఎందుకంటే ఏపీటప్పుడు వేస్తాం కదండి, అందుకని నేను వేయలేదు. ఒక చిక్కుడుకాయలు ఉడికిపోయినాయండి. వడకట్టేస్తున్నాను చూడండి. వడకట్టేసి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని 2 స్పూన్లు నువ్వులు వేసుకోవాలండి. నువ్వులు వేసుకుని చిటపటలు ఆడే వరకు వేగించుకోవాలి. వేగించుకున్నాక మిక్సీ పట్టుకోవాలండి. పొడి ఆడి పక్కన పెట్టుకోవాలి. మిక్సీ జార్లో తీసేస్తున్నాను. తీసేసి పొడి ఆడి పక్కన పెడతాను. పెట్టి అదే ప్యాన్లో 5 స్పూన్లు ఆయిల్ వేయాలండి. ఆయిల్ వేసి పోపు దినుసులు వేసి వేగించుకోవాలి. మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర వేసి వేగించుకోవాలి. ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసి వేగించుకోవాలండి. ముందుగా పచ్చిరొయ్యలు వేసి వేగించుకోవాలి. చూడండి, పచ్చిరొయ్యలు వేగింటున్నాను. దాంట్లోనే కొద్దిగా 1 స్పూన్ కారం, ఒక అర స్పూను పసుపు, కొద్దిగా సాల్టు వేసి వేగించుకోవాలండి. ఈ పసుపు, కారం, ఉప్పు వేయటం వల్ల పచ్చిరొయ్యలకి పట్టి నీసు వాసన రాకుండా ఉంటుంది. అలాగే వేగించుకోండి. అడుగు పట్టకుండా వేగించుకోవాలండి, లేకపోతే అడుగు పెట్టేస్తాయి. అలా చిమ్మిలో పెట్టి కలుపుతూ ఉండాలి, అప్పుడు అడుగు పట్టవు. చూడండి, వేగించి పక్కన పెట్టాను. అదే ప్యాన్లో పోపు దినుసులు వేసి వేగించాలండి.
దాంట్లోనే 4 ఎండుమిరపకాయలు వేసి వేగించుకోవాలి. 2 కరివేపాకు రెబ్బలు. ఈ ఏపిడి చక్కగా ఎంత బాగుంటుందో అండి. పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుని నిమ్మకాయ పిండుకుని తింటే ఉంటుందండి, ఎంత కమ్మగా ఉంటుందో. ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని వేయించుకోవాలి. చూడండి, ఇప్పుడు 2 మీడియం సైజు ఉల్లిపాయలు కోసి ముక్కలు కోసి పెట్టుకున్నాను, అవి కూడా వేసి వేయించుకోవాలి. కొద్ది కొత్తిమీర చిమ్మిలోనే పెట్టుకోవాలండి, ఐలో పెట్టుకోకూడదు. ఐలో పెట్టుకుంటే ఈ మసాలా దినుసులన్నీ మాడిపోతాయి కదా. మళ్ళీ ఇప్పుడు దీంట్లో కూడా పసుపు, ఉప్పు, కారం వేసి వేగించుకోవాలి. జీలకర్ర, ధనియాలు ఆడిపెట్టుకున్నానండి. ఈ చిక్కుడుకాయ ముక్కలు వేసి వేయించుకున్నాక జీలకర్ర, ధనియాలు పొడి కూడా వేసి వేయించుకోవాలి. పచ్చిరొయ్యలు కూడా వేసుకోవాలండి. మాడకుండా అలాగ చిమ్మిలో పెట్టి వేగించుకోవాలి. ఇప్పుడు నువ్వుల పొడి వేసేయాలండి. జీలకర్ర, ధనియాల పొడి కూడా వేసుకోవాలి ఒక స్పూను. గరం మసాలా అండి ఒక స్పూన్ వేస్తున్నాను చూడండి. ఇవన్నీ మళ్ళీ బాగా చిక్కుడుకాయలకి పచ్చిరొయ్యలకి పట్టేలాగా కలుపుకోవాలి. మూత పెట్టుకుని చిమ్మిలో ఒక 2 నిమిషాలు 3 నిమిషాలు మగ్గించుకోవాలి. చూడండి, మగ్గిపోయినాయి కదా, ఎంతో బాగుంటుందండి ఈ ఏపిడి. మీరు కూడా చేసుకుని తిని కామెంట్లో పెట్టండి ఎలా ఉందో. మీరు ఎలా చేసుకుంటారో నేను ఎలా చేశానో చెప్పండి. మీరు ఏదైనా పొరపాట్లు ఉన్నా ఏమన్నా ఉన్నా కామెంట్లో పెట్టండి. మీరు ఏదైనా చేయమన్నా కూడా నేను చేసి పెడతానండి, అడగండి. చూడండి, తీసుకోవాలి. నేను కప్పులోకి తీసేస్తున్నాను. నా వీడియో నచ్చినట్లయితే అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెద్దగా చదువుకోలేదండి.